Vamsi గారు,
ఏంటి మొత్తాన్ని చెవిరెడ్డి గారు ఎదురెళ్తున్నట్లున్నారు. పాపం ఆయనే తప్పు చేసాడు, మళ్ళీ ఆయనే క్యాష్ చేయమని అడుగుతున్నాడు. పాపం చివరి కుదరదంది. ఇప్పుడు మరి ఏంటి రేపు ఫోక్స్ కేసు విషయంలో ఆయనకి తప్పదా?
పోక్సో చట్టం అయితే ఆయన ఎదుర్కోవాల్సిన, ఆ కేసుని ఎదుర్కోవాల్సిన అవసరం ఇప్పుడైతే ఏర్పడింది. వంశీ గారు, ఎవరైనా కానీ ప్రభుత్వాన్ని అంటే ప్రతిపక్ష అధికారంలో ఉన్న పార్టీని ఇబ్బందులు పెట్టాలని లేకపోతే ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో నెట్టాలని ఒక మైనర్ బాలిక, అది కూడా ఒక దళిత మైనర్ బాలికను జరగంది జరిగినట్లుగా ఒక అభిప్రాయాన్ని క్రియేట్ చేసి ప్రజల్లో ఒక సంచలనం క్రియేట్ చేయటం వల్ల ఆ కుటుంబం ఎన్ని ఇబ్బందులు పడింది అనే దానికి ఈ కేసు ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద పెట్టిన కేసు అనేది ఉదాహరణ. వంశీ గారు, ఎర్రవారిపాలెం తిరుపతి జిల్లాలో ఒక ఎర్రావారిపాలెం విలేజ్ ఉంది వంశీ గారు. ఆయన ఎవరైతే ఆ బాధిత మైనర్ బాలిక తండ్రి ఇచ్చిన ఫిర్యాదును కూడా హైకోర్టు ఇవాళ అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు దాఖలు చేశారు, తన మీద కేసును కొట్టేయాలంటే దాన్ని స్క్వాష్ చేశారు. ఆ పిటిషనే డిస్మిస్ చేసిన దాంట్లోనే హైకోర్టు చాలా స్పష్టంగా ఆ ఫిర్యాదుదారు ఎవరైతే మైనర్ బాలిక తండ్రి ఇచ్చారో అందులో చాలా స్పష్టంగా మెన్షన్ చేశారు. గత ఏడాది నవంబర్ 4వ తేదీన ఆ బాలిక ఏంటంటే పాఠశాలకు వెళ్ళి 10వ తరగతి చదువుతుంది. పాఠశాలకు వెళ్ళి తిరిగి వస్తున్న సందర్భంలో ఇద్దరు వ్యక్తులు ఆ అమ్మాయిని, ఆ బాలికను అటకాయించి ఒక కెమికల్ కలిపిన ద్రవాన్ని తాగించి మొత్తానికి కొంచెం ఆ అమ్మాయిని కొంచెం పొట్టులో కూడా తన్నేసి పక్కన పడేసి వెళ్ళిపోయారు. సో తల్లికి ఏంటంటే సాయంత్రం 5 గంటలకల్లా తల్లిదండ్రులు ఇంటికి వస్తుంది అమ్మాయి. కానీ పాఠశాల నుంచి రాకపోతే అప్పుడు అనుమానం వచ్చి మొత్తం వెతికితే ఆ బాలిక ఒక దగ్గర పడి ఉన్న విషయాన్ని గుర్తించి స్థానికంగా ఉన్న ప్రాథమిక ఆసుపత్రికి తీసుకెళ్ళి చికిత్స కోసం తీసుకెళ్లారు. సో ఆ సమయంలో లోకల్ లీడర్ ఒకరు, అంటే వైఎస్ఆర్సీపీ లీడర్ ఒకరు, నాగార్జున రెడ్డి అతను వచ్చారు. మన అన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పి ఆ బాలిక తండ్రికి చెప్పారండి. 7:30 గంటలకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు 10 మందితో కలిసి అక్కడికి వచ్చారు. అదేవిధంగా సాక్షి రిపోర్ట్ మీడియా కూడా కలిపి అక్కడికి వచ్చారు. అసలు ఏమీ కనీసం తమను అడగకుండానే, డాక్టర్లను నిర్ధారించుకోకుండానే మీకు ఎంత అత్యాచారం జరిగిపోయింది, మీకు అంత బాధ్యతలు ఉన్నాయి, మీకు అండగా ఉంటాను, మీకు చేస్తాను, అయ్యో మాకు అసలు ఏం జరగలేదు అని చెప్తే లేదు మీకు అంతా జరిగిపోయింది, అత్యాచారం జరిగిపోయింది, మీకు బాధితుల కుటుంబం ఉంటుంది. తెల్లారి మొత్తానికి తెల్లారి పేపర్లో, సాక్షి పేపర్లో మరో అత్యాచారం అని చెప్పిన అది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో మొత్తం మీద ప్రచారం చేశారు. తిరుపతి ఆసుపత్రిలో అక్కడి నుంచి బాలికని పోలీసులు ఇక్కడి నుంచి కుదరదని తిరుపతి హాస్పిటల్కి తీసుకెళ్తే మెటర్నిటీ హాస్పిటల్ అక్కడికి మళ్ళీ వచ్చారండి. వచ్చి మొత్తం మీద మీకు అత్యాచారం జరిగిపోయిందని ఒక అభిప్రాయం క్రియేట్ చేశారు. దీనివల్ల ఆ మైనర్ బాలికను కూడా కనీసం ఆ బాలికని చేశారు కాబట్టి ఇది అంతా అయింది.
Right right.
కాబట్టి ఇందులో ఎగోని అయింది. సమాజంలో మేము తలెత్తుకొని ఆ గ్రామంలో 1200 కుటుంబాలు ఉంటే మేము తలెత్తుకొని తిరగలేని పరిస్థితి లేదు అనే ఉద్దేశంతో మేము తిరగాల్సిన పరిస్థితిని ఈయన క్రియేట్ చేశారు కాబట్టి కేసు పెట్టారు. అయితే చెవిరెడ్డి గారు ఇందులో ఆరోపణ అంటే అతను నిరక్షరాస్యుడు అయినా కానీ ఆయనతోటి అధికార పార్టీ వాళ్ళు అది ఇంకొకటి కేసు పెట్టించారన్నారు. కోర్టు దానికి అంగీకరించలేదు. ఎందుకంటే వీడియోలు కూడా ఉన్నాయి, ఆయన హాస్పిటల్కి వెళ్ళటం, ఇవన్నీ రావటం, ఆ మీడియాలో ఈ కథనం క్రియేట్ చేయడం అని చూశారు.
Next Murali.
కాబట్టి ఆ క్వాష్ పిటిషన్ని ఈ దశలో మేము మీకు కొట్టివేయలేమని చెప్తూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒక రకంగా షాక్ ఇచ్చారు Vamsi గారు.
Okay okay right.